ఓం శ్రీ సాయిరామ్. పరి ప్రశ్న గ్రంథము నుండి కొంత భాగము తెలుసుకుందాం. హిస్లాప్, మానవ దేహమును కలిగి ఉండటంలో అద్వితీయత, విశిష్టత ఏమున్నది? సాయి, దేహము అంతర్లీనముగా ఉన్న దివ్యశక్తిని వెల్లడి చేయు సాధనమని నేను ఇంతకు ముందే చెప్పాను. హిస్లాప్, అవును స్వామి, కానీ నా ప్రశ్న ఏమిటంటే వ్యక్తులను వారి దృక్కోణంలో ఉండి పరిశీలించి చూసిన దేహమును కలిగి ఉండటం వలన ఆ వ్యక్తికి కలుగు ప్రయోజనం ఏమిటి? అతను జీవించును, మరణించును. అతను లక్ష్య పెట్టవలసిన పని ఏమున్నది? ఇటువంటి జీవన విధానం ఉన్న గ్రహములు అనేకమున్నట్లు విజ్ఞాన శాస్త్రము చెబుతున్నది. సాయి, సమస్త విశ్వములో ఇంకే గ్రహములో మానవ జాతి కానీ అటువంటి ప్రాణులు కానీ లేవు. ఇస్లాప్, అట్టి స్థితిలో స్వామి భౌతిక దేహమును కలిగి ఉండటంలో ఎంతో ప్రత్యేకత ఉండి ఉండవలను. సాయి, ప్రాణము విశ్వమంతా ఉన్నది. భగవంతునికి సమస్త విశ్వము ఒకటే. అయితే పునర్జన్మ ఎన్నటికీ ఇతర గ్రహములపై సంభవించదు. పునర్జన్మ ఎప్పుడు భూమిపైననే సంభవించును. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.